దీని గురించి మనం చదువుకుంటున్నాం. లాస్ట్ టైం చదువుకున్నది ఒకసారి మనం చేసుకుని మళ్ళీ ముందరకు కడదాం. Of all the opposites created by the human mind, the division between good and bad is spiritually most significant. మనకి అన్ని వ్యతిరేకాలు ఉన్నాయి, మంచి చెడు అన్నవి. ఇందులో నిజంగా మానవ మనస్సుకి ఈ మంచి చెడు అన్నది ఎప్పుడైతే మనం తెలుసుకోగలుగుతామో, వాటిని తెలుసుకుంటూ మనం ఆధ్యాత్మికంగా జీవించడానికి మనం ప్రయత్నం చేస్తామో, అది చాలా చాలా ముఖ్యమైనదిగా మనకి ఆ మనసుకి కనిపిస్తూ ఉంటుంది, మనసు తెలుసుకుంటుంది మంచి చెడు. It is based upon man's desire to be free from the limitation of the desire, all desires. ఇది దేని మీద ఆధారపడి ఉంది? అసలు కోరికలు, అన్ని కోరికల యొక్క పరిమితులను దాటి వాటి నుంచి మనం స్వతంత్రులు అవ్వాలని మన ప్రయత్నంలో చాలా చాలా మానవుడికి ముఖ్యమైనదిగా that increase కొన్ని విషయాలు ఇవి మనకి కోరిక బిగిస్తున్నాయి, బిగిస్తున్నాయి.
క్లియర్ గా వినపడుతుందా? నాకు వినపడట్లేదు, మధ్యలో కట్ అయిపోతున్నట్టుంది.
అరే గమ.
క్లియర్ లేదండి, క్లియర్ గా లేదు.
క్లియర్ గా లేదండి,
వాయిస్
అయ్యో,
వాయిస్ వినిపించట్లేదు. శర్మ గారు
గారు,
క్లియర్ లేదండి, మధ్య మధ్యలో కట్ అయిపోతుందండి.
voice
వాయిస్ కట్.
ఓహో, మళ్ళీ స్టార్ట్ చేస్తాను. ఇప్పుడు వినిపిస్తోందండి?
ఇప్పుడు వినిపిస్తుంది.
sir
వినిపిస్తుంది, వినిపిస్తుంది, ఇప్పుడు వినిపిస్తుంది.
clear, now it is clear sir.
అనుభవాలు అవేమో ఈ కోరికలనే కోరికలతో పొందుతున్న అనుభవాలు, మన చేతలు, ఇవి రెండు కూడా మానవుడికి సంకెళ్ళలాగా అది కోరికల మీద ఆధారపడి అవి సంకెళ్ళు అవుతున్నాయి. And those experience and actions that tend to emancipate the mind from limiting desires are good. ఏవైతే మనకి ఈ మానవుడి యొక్క మనస్సుని ఆ పరిమితమైనటువంటి కోరికల నుంచి అది దూరం చేయగలుగుతుంది, దాని నుంచి దూరం అవ్వగలుగుతుందో అవి చాలా మంచివి అవి.
ఏ కోరికలైతే మన్ని ఈ సంకెళ్ళ నుంచి విడిపించి మన్ని ఈ అనుభూతులు మన చేతలు అదేమో దానిలోంచి మన్ని బయటికి పడేసి మనస్సులోంచి ఆ మనస్సు పని నుంచి ఆ కోరికలనే పరిమితుల నుంచి బయట పడేస్తాయో. Since good experiences and actions also exist in relation to desires. ఈ మంచి చెడు అన్నటువంటి ఈ పరిమితులు అనుభూతులు కూడా ఇది కోరికల మీద ఆధారపడి దానికి కోరికలకి చాలా సంబంధం ఉంది. They also bind in the same way as do bad experience and actions. మనకి చెడు అనుభూతులు చెడు పనులు ఈ రెండింటిని ఏమాత్రం మనని బంధనాల్లో ఇరికిస్తున్నాయో మన మనసుని ఆ బంధనాల్లోంచి అంతే ఫోర్స్తో ఈ మంచి కోరికలు కూడా మంచి పనులు కూడా అవి కూడా బంధిస్తున్నాయి. All bindings can truly disappear only when all desires disappear. మరి ఈ రెండు కూడా మంచి చెడు అన్నటువంటి ఈ రెండు కూడా మనకి కోరికల వల్లే కలుగుతున్నాయి కదా. ఎప్పుడైతే మనం ఆ కోరికలే పూర్తిగా నశించేట్లాగా మనం ప్రయత్నం చేస్తామో అప్పుడేమో మన బంధనాలన్నీ కూడా ఒక్కసారి తెగతెంపులు చేసేసుకుని ఆ మనసు ఆనందంగా ఫ్రీగా అయిపోగలుగుతుంది. Abode of evil is not much in perceiving that it is a limitation, but in actually dismantling it after arriving at such perception. మరి కష్టం ఎక్కడ వస్తుంది అంటే ఈ చెడు వాటి యొక్క మూలం ఎక్కడైతే ఉందో వాటిని అనుభూతి, వాటిని తెలుసుకుని వాటిని అనుభూతి పొందుతూ అదే ఇదే పరిమితమైనటువంటి ఆ మనసుని, దానికి పరిమితమైనటువంటి మనసుని పూర్తిగా నశింపచేయాలి. అంటే అది ఎప్పుడైతే నువ్వు గ్రహించుకోగలుగుతావో ఈ కోరికలన్నవే నాకు ఆ యొక్క అవి ఎక్కడి నుంచి వస్తున్నాయో అవి మంచి చెడు అన్నటువంటి ఈ రెండింటినీ కూడా నన్ను పరిమితిని చేస్తున్నాయి అన్నటువంటి దాన్ని నీకు గ్రహించుకోవడం చాలా కష్టం, గ్రహించుకోవడం చాలా కష్టం. The difficulty concerning the abode of the good is not so much in dismantling it as perceiving that it is in fact a limitation. ఈ మంచి అనేటువంటి మన యొక్క అనుభూతి, కోరికలు ఇవన్నీ కూడా వాటిని పూర్తిగా నశింప చేసుకోవడం, దానివల్ల వచ్చినటువంటి అనుభూతుల్ని నువ్వు తెలుసుకొని అది నిజంగా అది కూడా ఓ పరిమితే. మంచికి చెడుకి కూడా ఈ పరిమితులు ఉన్నాయి. కానీ చెడు కన్నా మంచి పరిమితులు నీకు ఎక్కువగా ఉన్నట్టయితే నీ మనస్సుని పూర్తిగా నశింప చేసుకోగలుగుతావు. కానీ ఇది మంచి కోరిక, అది చెడ్డ కోరిక అన్నవి అనుభూతి పొందడమే, నువ్వు తెలుసుకోవడమే అదే చాలా కష్టం. Goodness is the means by which the soul annihilates its own ignorance. ఈ మంచితనం అనేది అది ఒక మార్గం. దేనికి? ఈ మనసు, మన ఆత్మని పూర్తిగా అజ్ఞానం నుంచి దూరం చేసుకోవడానికి ఒక సాధన. అది ఒక సాధన. ఈ మంచితనం అనేది అజ్ఞానాన్ని దూరం చేసుకోవడానికి ఇది ఉపయోగించినటువంటి మన సోల్, మన ఆత్మ దేన్నైతే ఈ ఇగ్నోరెన్స్ వల్ల, ఇది అజ్ఞానం వల్ల బంధింపజేసుకుంటుందో దాన్ని నశింపజేసుకోవడానికి మంచిది అన్నదేమో నువ్వు చేస్తుంటే నీకు ఆ యొక్క అజ్ఞానం మెల్లి మెల్లిగా దూరం అవుతుంది. There is nothing all like good or bad. నిజంగా మంచి చెడు అన్నది నిజంగా అది శూన్యమే, అవేమీ లేవు. But there are things I don't like. Baba ఇక్కడ చెప్తున్నారు, ఇవి నిజంగా ఏమి లేవు అన్నట్టుగా ఉంటే మంచిదే, కానీ నేను ముఖ్యంగా మూడు వాటిని నేను చాలా నిరసిస్తాను. అవేమిటంటే లస్ట్, గ్రీడ్ అండ్ యాంగర్. అవి ఏమిటంటే కామము, దురాశ, క్రోధము. And anger is the worst. అన్నిట్లో ఈ మూడిట్లో కూడా అన్నిటికన్నా చెడ్డది మన యొక్క కోపం ఉన్నది. అది వస్తున్నట్టే నీకు తెలియదు ఆ కోపం అన్నది, కానీ అది వచ్చినప్పుడు కోపం పడిన తర్వాత తెలుస్తుందన్నమాట, ఇదేమిటి అనుకుంటాడు. కానీ ఈ లస్ట్, గ్రీడ్ అన్నవి అవి బయటకు కనిపించినా, వాటిని బయటకు కనిపించకపోయినా వాటిని నువ్వు గ్రహించుకోగలుగుతావు. కానీ వాటిని రెండింటి ప్రయత్నం చేసి వాటి నుంచి దూరం అవ్వచ్చు. ఏమిటి? కామము, ఆ దురాశ. కానీ అది నీకు తెలియకుండానే బయటకు వస్తుంది. దానంత చెడ్డది ఇంకోటి లేదు. మొట్టమొదటి ఏం చేయాలి? నువ్వేమో మంచి చెడులు అన్నవి ఏమీ లేవు, ఎంత మంచి ఉందో అంత చెడు కూడా ఉంది అని నువ్వు తెలుసుకొని ఈ వాటిని మెల్లిగా దూరం చేసుకోగలుగుతూ ఈ మూడింటిని కూడా పూర్తిగా నువ్వు ఎప్పుడైతే వాటి నుంచి విముక్తి పొందుతావో అప్పుడేమో నీకు స్వతంత్రుడు. Truth. Are the love. సత్యాన్ని తెలుసుకోవాలనుకున్నట్లయితే చేసేటువంటి ఎప్పుడు భగవంతుని తెలుసుకోవాలని తీవ్రమైన ఆకాంక్ష నీలో వస్తుందో ఆ ఆకాంక్ష ద్వారా నువ్వు చేసేవన్నీ కూడా అది సత్యాన్ని వైపే నిన్ను తిరిగి చూపిస్తున్నాయి, దారి పెడుతున్నాయి అని నువ్వు తెలుసుకోగలుగుతావు. అంటే భగవంతుణ్ణి ఎప్పుడైతే నువ్వు ప్రేమించాలని నీ యొక్క ఆలోచనలు, మాటలు, చేతలు కూడా వాటిని సత్యాన్ని తెలుసుకునేటువంటి మార్గంలో కనుక నువ్వు చూసినట్టయితే ఇవి మూడు కూడా నీకు భగవంతుడి ఎడల నీకు ఎంత ప్రేమ ఎక్కువ అవుతుందో దాని ద్వారా నువ్వేమో సత్యాన్ని కూడా తెలుసుకోవడానికి నీకు అనుభవం కలుగుతుంది. అండ్ ఈ ప్రేమ అనేది భగవంతుడి ఎడల ప్రేమ అనేది అది నిజంగా ఒకటే ఒక సత్యము. అంటే సత్యము వైపు నేను వెళ్ళాలి అని నీకు ఎప్పుడైతే అనిపిస్తుందో ఇది నీకు సాధ్యం చేసుకోగలుగుతావు. Be good to others, I am always with you. నువ్వు అందరి ఎడలా కూడా నువ్వు ఎప్పుడైతే మంచిగా ఉండగలుగుతావో అప్పుడేమో నేను నీతో ఉన్నట్టు నీకు అనుభూతి కలుగుతుంది. Good to others and I am always with you. అది అనుభూతి కలగడం కాదు, నేను మీతోనే ఉంటాను. ఎప్పుడైతే మంచి చేస్తావో ఇతరులకి నేను నీతోనే ఉంటాను.
గాసిప్. మనం ఊరికనే ఒక మనకి కాలక్షేపానికి మాటలు మాట్లాడుకుంటూ ఉంటారు. అది వాటి గురించి బాబా చెప్తున్నారు. Everything as you said to me. నువ్వు ఎప్పుడైతే మిగతా వాళ్ళ గురించి నువ్వు ఒకళ్ళతో ఒకళ్ళు మీరు మాట్లాడుకుంటారో వాడిని లేనప్పుడు అదంతా నాకు చెప్తున్నట్టుగా మీరు తెలుసుకోండి. అంటే నాకంటే భగవంతుడికి చెప్తున్నట్టుగా మీరు తెలుసుకోండి. You should not gossip about each other. నువ్వు ఒకళ్ళ గురించి ఇంకోళ్ళ గురించి, ఒకళ్ళ నుంచి ఇంకోళ్ళ గురించి, వాళ్ళ గురించి నువ్వు ఊరికనే మాట్లాడుకోకూడదు. All should be friends. అందరూ కూడా స్నేహపూర్వకంగా ఉన్నట్టు మీరు ప్రవర్తించగలగాలి. అంటే వాళ్ళు లేనప్పుడు మనం మాట్లాడుతుంటే మిగతా వాళ్ళ గురించి అదేమో బాబాకి చేరుతోంది, బాబా వింటున్నారు అది. కానీ ఎప్పుడైతే నువ్వు లేనటువంటి వాళ్ళ గురించి కూడా మాట్లాడడం ఎప్పుడైతే నువ్వు ఆపేస్తావో అప్పుడేమో మీరంతా స్నేహితుల కింద ఉండగలుగుతారు. గ్రేస్ ఇంకొక క్వశ్చన్. గ్రేస్ అంటే కృప. What is love? ప్రేమ అంటే ఏమిటి? To give and never to ask. అది
వాయిస్ కట్ అవుతుంది సార్. ఆ జయమేరం సార్, కొంచెం వాయిస్ కట్ అవుతుంది, కొంచెం నెట్ ప్రాబ్లం ఉన్నట్టుంది చూడండి సార్. జయమేరం బాబా సార్.
వినిపించట్లా. వినిపించట్లేదు సార్. బ్రేక్ అయిపోతుందండి, వినిపించట్లా.
సరే, ఇంకా మీరు చెప్పడం మంచిది కదా, నేను దాని యొక్క అర్థం తెలియక మీరే కష్టాల్లో ఉంటారు. సో ఆపేస్తాను శర్మ గారు, ఇక్కడ ఆపేస్తున్నాను. మీరు మీ వాళ్ళ చేత బాబాకి జై.
బాబా శర్మ గారు.
ఫోన్ అదే ప్లేస్ మారితే కరెక్ట్ గా వస్తుందేమో వాయిస్, అందుకోసం వాయిస్ బాగా బ్రేక్ అయిపోతుంది అది. ఓకే.
ఓకే, నెట్ ప్రాబ్లమ్ అయి ఉంటుంది అది. సరే సార్, జై బాబా.
ఓకే సార్, ఓకే సార్, జై మెహర్ బాబా. ధన్యవాదాలు సార్, జై మెహర్ బాబా మీకు. ఇప్పుడు మళ్ళీ సరే, ఈ నెట్ ప్రాబ్లం వల్ల వాయిస్ కట్ అయిపోతుంది కాబట్టి సారు సున్నాని గారు మళ్ళీ వారు చెప్తారు మనకి విషయాలు. ఇప్పుడు మనం మళ్ళీ సంకీర్తనలో వెళ్తాం. ముందుగా సంకీర్తనలో ఆకులు శాంత గారు సంకీర్తన చేయవలసిన కోరుతున్నాం. జై మెహర్ బాబా. ఆకులు శాంత గారు, శాంత గారు.
జై బాబా. జై బాబా సార్.
పాడండి.
అవతార్ మెహర్ బాబాకి జై. శరణంటిని శరణంటిని అవతార్ మెహరు బాబా, వినవేటికి కరుణాలయ మము బ్రోవగరావా. శరణంటిని శరణంటిని అవతార్ మెహరు బాబా, వినవేటికి కరుణాలయ మము బ్రోవగరావా. శరణంటిని శరణంటిని అవతార్ మెహరు బాబా. గత జన్మల సంస్కారపు ఫలితంబు మరదేమో, మనసే మియు స్వాధీనము కాకున్నది దేవా. గత జన్మల సంస్కారపు ఫలితంబు మరదేమో, మనసే మియు స్వాధీనము కాకున్నది దేవా. పరిపరి విధముల పరుగున విడిమది మార్గము తప్పెను దేవా. పరిపరి విధముల పరుగున విడిమది మార్గము తప్పెను దేవా. సరిచేయగరావా ఇటు సమయం విధి బ్రోవా. శరణంటిని శరణంటిని అవతార్ మెహరు బాబా.
విన్నపాలు విన్నవయ్యా మెహరుదేవా, పొన్నగా పూదోమ తెర తొలగించరావా. విన్నపాలు విన్నవయ్యా మెహరుదేవా, పొన్నగా పూదోమ తెర తొలగించరావా. విన్నపాలు విన్నవయ్యా మెహరుదేవా, పొన్నగా పూదోమ తెర తొలగించరావా. విన్నపాలు వినవయ్యా. సప్తవర్ణపు గూళ్ళు సాలీళ్ళు నామది, పొరలు పొరలుగా జుట్టి వలయంబు పన్నే. సప్తవర్ణపు గూళ్ళు సాలీళ్ళు నామది, పొరలు పొరలుగా జుట్టి వలయంబు పన్నే. ఛేదింప సాధ్యము కాదింక నాకు, ఛేదింప సాధ్యము కాదింక నాకు, సాయం బొక్కించగా చేయంగరావయ్యా, సాయం బొక్కించగా చేయంగరావయ్యా. విన్నపాలు విన్నవయ్యా మెహరుదేవా, పొన్నగా పూదోమ తెర తొలగించరావా. విన్నపాలు వినవయ్యా. శరణంటి శరణంటి అవతార్ మెహరు బాబా, వినవేటికి కరుణాలయ మము బ్రోవగరావా. శరణంటిని శరణంటిని అవతార్ మెహరు బాబా. అవతార్ మెహర్ బాబా కీ జై. జై బాబా అండి శర్మ గారు.
జై మెహర్ బాబా అండి. చక్కటి సంకీర్తన సార్, ధన్యవాదాలు మీకు. జై మెహర్ బాబా. ఇప్పుడు కోటేశ్వరరావు సంకీర్తన చేయండి, తర్వాత రామకృష్ణ మేకా గారు సంకీర్తనకి రెడీగా ఉండాలి. కోటేశ్వరరావు, ఎస్ కోటేశ్వరరావు.
अवतार मेहर बाबा की जय। अवतार मेहर बाबा की जय। अवतार मेहर बाबा की जय।
మెహరు మెహరు మెహరనే నామమే ముక్తికి మార్గం జనులారా, మేనులు మరచి మెహరుని నామము చేయండి మీరు జనులారా. మెహరు మెహరు మెహరనే నామమే ముక్తికి మార్గం ప్రజలారా, మేనులు మరచి మెహరుని నామం చేయండి మీరు జనులారా. అస్థిరమగు ఐహిక వాంఛలను ఆవల పారద్రోలండి, అంతర్వసియగు అవతారుని మనసంతా పూర్తిగా నింపండి. మెహరు మెహరు మెహరనే నామమే ముక్తికి మార్గం ప్రజలారా, మేనులు మరచి మెహరుని నామం చేయండి మీరు జనులారా. అశాశ్వతమగు సిరి సంపదలు అవాంఛనీయం విడువండి, శాశ్వతమగు పరమానందుని కోరుచు మెహరుని చేరండి. మెహరు మెహరు మెహరనే నామమే ముక్తికి మార్గం ప్రజలారా, మేనులు మరచి మెహరుని నామం చేయండి మీరు జనులారా. కులమత భేదం పాటించుటలో ఫలమేమియును లేదండి, కలలో కూడా మెహరుని కొలుచుచు సత్ఫలములనే పొందండి. మెహరు మెహరు మెహరనే నామమే ముక్తికి మార్గం ప్రజలారా, మేనులు మరచి మెహరుని నామం చేయండి మీరు జనులారా. మెహరు మెహరు మెహరనే నామమే ముక్తికి మార్గం ప్రజలారా, మేనులు మరచి మెహరుని నామం చేయండి మీరు జనులారా. భక్తితో భజనలు చేయుట కన్నా ప్రేమతో ప్రేమించుట మిన్న, పూజా ద్రవ్యములు సగుట కన్నా ఆత్మార్పణమే మేలండి. మెహరు మెహరు మెహరనే నామమే ముక్తికి మార్గం ప్రజలారా, మేనులు మరచి మెహరుని నామం చేయండి మీరు జనులారా. సారహీన సంసారములో పడి సతమతమయ్యే ప్రజలారా, సతతము మెహరుని స్మరణ చేయుచు శాశ్వత ముక్తిని పొందండి. మెహరు మెహరు మెహరనే నామమే ముక్తికి మార్గం ప్రజలారా, మేనులు మరచి మెహరు.